సార్ మీ పేరేంటి సార్?
నా పేరు రజబాబు అండి.
సార్ ఈసారి మీరు ఎవరికి ఓటేస్తారు సార్?
ఈసారి మేము Vinukonda నియోజకవర్గంలో ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి GV Anjaneyu గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి.
సార్ మీ పేరు?
లక్ష్మణరావు.
సార్ ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
GV Anjaneyu గారికి అండి.
ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఆంజనేయులు గారికి వేస్తానమ్మ తెలుగుదేశానికి.
మీరు ఈసారి ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
GV Anjaneyu గారు.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
జీవీఎస్ఆర్ ఆంజనేయ గారు.
ఎందుకు సార్ ఆయనకే ఓటేయాలనుకుంటున్నారు?
మేము గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తున్నాము. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక కంపెనీ దేశాలు నిరుద్యోగుల్ని, యువతని సరే పక్కదారి పట్టించి డ్రగ్స్కి గంజాయికి బానిస చేయడం జరుగుతుంది. కావున మేము రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము ఈ janasena, tdp, bjp ఈ కూటమిని బలపరచాలని మేము గట్టిగా janasena పార్టీ తరఫున సంకల్పం కట్టుకున్నాం.
జ జగన్ సైకో పాలన, అంతకు మించి సైకో పాలన Vinukonda లో బొల్లా బ్రహ్మనాయుడు గారు చేస్తున్నారు.
సార్ ఎందుకు సార్?
ఆయన తట్టుకోవడం ప్రజల వల్ల కావట్లేదు. ఒక సౌమ్యుడు, ఒక మంచి వ్యక్తి, ఎవరు సామాన్యుడు పోయి కూడా కలిసే వ్యక్తి మన GV Anjaneyu గారు. ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారి ప్రోద్బలంతో మేము అతనికి ఫుల్ సపోర్ట్ చేసి అతని ఓట్లు వేయాలని గెలిపించుకోవాలనుకుని అనుకుంటున్నాం.
ఎందుకండి? రీజన్స్ ఏమున్నాయి?
రీజన్స్ ఏముంది, ఆయన చేసిన మంచి పనులు ఈయన ఎప్పుడు చేయగలడు? చేయలేడు.
గారు ఎప్పుడైనా వచ్చి కానీ కనీసం కౌన్సిలర్లు కూడా ఏదైనా లైట్ పోయినా చెప్పాలంటే వాళ్ళకి ఎంతమందికో చెప్పాలి.
ఇంతవరకు కలిసి ఎరగడు ఎవరిని కూడా.
వచ్చి వాళ్ళు అసలు చేసేదేమి లేదు. అసలు వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకొకరికి చేయమంటారు, ఇంకొకరికి ఫోన్ చేయమంటారు, ఇంకొకరికి ఫోన్ చేయమంటారు.
ఒకరి పెత్తనం కాదు వాటిలో.
అతి వరకు ఇరవై సంవత్సరాలు మేము కనీసం వాళ్ళకి మున్సిపల్ ఆఫీస్కి ఫోన్ చేస్తే వచ్చి పనులు చేసిపోయేవాళ్ళు గౌరవంగా.
ఇవాళ నాయకులే బాబా.
ఎందుకమ్మా ఎందుకు ఆయనకే ఓటేయాలనుకుంటున్నారు?
ఆయన మంచి మనిషి కాబట్టి, మంచి మనిషి, ప్రజల మనిషి.
వేల మెజార్టీతో గెలిచేది ఆంజనేయులు గారు తథ్యమై ఉంది. ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడో ముప్పై వేలతోటి గెలిచాడు. అంతకంటే మెజార్టీతోటి గెలిపించేదానికి మేమైతే సహకారం అందించాలనేది మా కోరిక.
ఆంజనేయులు గారు దేవుడు, మా దేవుడు, ప్రజల దేవుడు.